Hi friends, welcome to City Properties. ప్రతిరోజు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానూరు, poranki, పెనమలూరు, నిడమానూరు, కరెన్సీ నగర్, సత్యనారాయణపురం, గొల్లపూడి అలాగే అమరావతి ఏరియాల్లో మంచి మంచి ప్లాట్స్ మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి సిటీ ప్రాపర్టీస్ ఈరోజు కూడా మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసింది. ఈ ప్రాపర్టీ వచ్చేప్పటికి enikepadu మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోకి వస్తుంది. దీనికి తార్ రోడ్ ఫేసింగ్ కూడా ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్స్ ఇవి. మొత్తం రెండు ప్లాట్స్ ఉన్నాయి. 60 బై 60, 60 అడుగుల వెడల్పు, 60 అడుగుల పొడవుతో ఒక ప్లాట్ ఉంటే, 60 అడుగుల వెడల్పు, 120 అడుగుల పొడవుతో మరొక ప్లాట్ ఉంటుంది. ఇవి ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నటువంటి రెండు ప్లాట్లు. ఇవి మంచి అపార్ట్మెంట్ దీంట్లో కన్స్ట్రక్ట్ చేసే అవకాశం ఉంటుంది. రెండు ప్లాట్లు కూడా పక్క పక్కనే ఉంటాయి. 40 అడుగుల రోడ్ ఫేసింగ్ ఉన్నటువంటి ప్లాట్స్ ఇవి. వీటి చుట్టుపక్కల అంతా కూడా అభివృద్ధి చేసి ఉన్నటువంటి ఏరియా ఇది. Fully developed area. Apartments కొన్ని కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, మరికొన్ని ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయిపోయి ఉన్నటువంటి ఏరియా ఇది. ఈ ప్రాపర్టీస్లో రెండు మీ సొంతం చేసుకోవాలనుకున్న, రెండిట్లో ఏదో ఒకటి మీరు కొనాలనుకున్న స్క్రీన్పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.